ఒకరోజు మీ అమ్మమ్మ గారు మీ దగ్గరికి వచ్చారు. నాకు కలలో ఇలాగా ఏలియన్స్ వచ్చారు, గ్రహాంతర వాసులు వచ్చారు, నాతో మాట్లాడారు, నన్ను కుజగ్రహము దాకా కూడా తీసుకువెళ్ళారు, తరువాత తీసుకువచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి వెళ్ళిపోయారు అని అన్నారు అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? అంటే ఎంత ఒక షాకింగ్ వార్త. మీ అమ్మమ్మకు ఇలాంటి కల వస్తుందా? నాకు తెలిసి ఇంపాసిబుల్. అలాగే మీ తాతగారు, నేను ఇలాగ యూఎఫ్ఓ ఎక్కాను, ఈ ప్రపంచమంతా కూడా తిరిగాను, సో వాళ్లతో కలిసి నేను డిన్నర్ చేశాను, మంచి భోజనం పెట్టారు, తరువాత నన్ను నా బెడ్రూమ్ దగ్గర తీసుకువచ్చి వదిలిపెట్టేసి వెళ్ళారు అని అన్నారు అనుకోండి, మీరు నమ్ముతారా? సో వీళ్లకు ఇలాంటి కలలు రావు. మరి మీకు నాకు వచ్చే కలలు ఏమిటి? ఈ కలలలో వచ్చే సంఘటనలు ఏమిటి? అసలు కలలు అనేవి ఎందుకు వస్తాయి? ఇప్పుడు చూడండి, అబ్దుల్ కలాం గారు ఏమంటారు, బాగా కలలు కనండి, మీకు ఒక అద్భుతమైన కల వచ్చిన తరువాత మీరు నిద్రపోలేరు. అంటే నిద్రలో కలలు వస్తాయి, కలలు వచ్చిన తరువాత మీరు నిద్రపోకూడదు. అంటే ఆ కలలను సాకారము చేసుకోవడానికి మీ ప్రయత్నాలు ఏమిటి అని మాట్లాడతారు. ఇప్పుడు డిఎన్ఏ అంటాం కదండి. ఇప్పుడు ఈ డిఎన్ఏ స్ట్రక్చర్ అనేది జేమ్స్ వాట్సన్ ఈయనకి ఎలా వచ్చింది? ఒక కలలోనే వచ్చింది. స్టెయిర్ కేస్ని చూస్తారు చూసారా, ఆ స్టెయిర్ కేస్ ఆకారములో డిఎన్ఏ స్ట్రక్చర్ ఉంటుంది అని చెప్పి ఇతను ఊహించాడు. ఇది ఎక్కడా? ఇతని కలలోనే వచ్చింది. అలాగే ఇప్పుడు ఆల్బర్ట్ ఐన్స్టైన్, ఈయన the theory of general relativity అంటారు చూసారా, ఇది కూడా ఇతని కలలోనే వచ్చింది. అంటే కలలు కనడం వలన వీళ్ళు ప్రపంచంలో ఎవరు ఊహించని మేధావులుగా ఇవాళ చరిత్రలో రాస్తున్నారు. అంటే మీ కల ఎంత వాల్యూ ఉంటుందో చూడండి. సో ఇందులో నార్మల్ కలలు ఉంటాయి. అంటే మాలాంటి వాళ్ళకి నిద్రపోతూ ఉంటే ఏవే పిచ్చి పిచ్చి కలలు, ఆ రోజు జరిగిన వ్యవహారాలంతా కూడా కలలుగా వస్తూ ఉంటాయి. పొద్దున్న లేచిన వెంటనే మనం మర్చిపోతాం. అదే ఇప్పుడు లూసిడ్ కలలు అని అంటారు చూసారా, ఈ లూసిడ్ కలలు వచ్చేవాళ్ళు చాలా చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీళ్ళు స్వతంత్రంగా ఉండాలి అని చెప్పి ఊహిస్తారు. అంటే ఎక్కడో స్వర్గానికి వెళుతున్నట్టు, అక్కడ దేవతలను కలిసినట్టు, వాళ్లతో కలిసి వీళ్ళేదో వైన్ తాగినట్టు, కొండల మీద నుంచి దూకుతూ అలా ఎగురుతూ మంచు పర్వతాలలో వీళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళి సాధువులను కలిసినట్టుగా, వాళ్లతో మళ్ళీ విహారయాత్రకు వెళ్ళినట్టు ఇలాగా. అంటే దీనికి ఎటువంటి లాజిక్స్ ఉండవు, దీనికి ఒక లిమిట్ అంటూ ఉండదు. మీ ఇమాజినేషన్ ఏ లెవెల్లో వెళితే ఆ లెవెల్లో మీరు కలలు కంటూనే ఉంటారు. సో దీన్ని లూసిడ్ డ్రీమ్స్ అని అంటారు. ఇలా చూసారనుకోండి, డే డ్రీమర్స్ ఉంటారు, అలాగే మీకు కాగ్నివెంటివ్ డ్రీమ్స్లో ఉండేవాళ్ళు ఉంటారు, ఇలాగ ఎన్నో రకాలు. కానీ ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది, మనకు ఎలాంటి కలలు వస్తాయి, ఒకవేళ ఈ కలల్లో ఎలాంటి సంఘటనలు వస్తే, ముఖ్యంగా జంతువుల గురించి మాట్లాడతారు చూసారా, ఈ జంతువులు వస్తే దాని అర్థము ఏమిటంటే, హోమియోపతిలో ఒక అద్భుతమైన శాస్త్రము ఉందండి.
ఇందులో ఏంటంటే ఒక్కొక్క కళకు ఒక్కొక్క తత్వము ఉంటుంది. ఇప్పుడు చూడండి, సల్ఫర్ అని మాట్లాడతారు. అంటే హోమియోపతిలో మీకు రాజు లాంటి ఒక మందు, సల్ఫర్కి తిరుగుండదు. ఇప్పుడు ఈ సల్ఫర్ తత్వము ఉండే వ్యక్తులకు పాములు అనేవి తరచుగా కలల్లో రావడం. అంటే మీ కలలో ఎక్కువగా పాము వస్తుంది అనుకోండి, ఎలాంటి పామైనా అవ్వచ్చు. ఎక్కువగా వస్తుంది అంటే మీరు సల్ఫర్ కోవకు చెందిన వ్యక్త అని చెప్పి గమనించాలి. మీకు సల్ఫర్ అనబడేది మన దేహంలో చాలా చాలా ముఖ్యమైన అంశం అండి. సో సల్ఫర్ లోపము అనేది చాలా చాలా సమస్యలకు దారి తీయొచ్చు. మీ కలల్లో ఇలా పాములు వస్తూ ఉంటాయా? చూడండి, మొన్న ఒక సహోదరి మాట్లాడుతున్నారు, నేను నిద్రపోయిన ఒక గంటకండి, గంట 2 గంటల్లో నాకు అత్యంత సన్నిహితులు మరణించినట్టుగా నాకు కలలు వస్తూ ఉంటాయి. అంటే ఇది కూడా ఒక తత్వము. ప్రతి ఒక్క తత్వానికి ప్రతి ఒక్క హోమియోపతి మందు ఉంటుంది అని చెప్పి వీళ్ళు మాట్లాడతారు. సో ఇది ఎంత విచిత్రమో చూడండి. ఇప్పుడు ఇంకొక సహోదరి మొన్న నాకు చెప్తున్నారు, ఇంటికి తాళం వేస్తానండి, బయటికి వస్తాను, మళ్ళీ తాళం వేసైనా లేదా డౌట్ వస్తుంది, మళ్ళీ వచ్చి చూస్తాను, చూసుకున్న తరువాత కారు ఎక్కుతాను, సగం దూరం వెళ్ళిన తర్వాత అయ్యో ఇంటికి తాళం వెయ్యలేదే అని చెప్పి మళ్ళీ వస్తాను. ఇలాగ 3 సార్లు 4 సార్లు నేను తెలిసి కూడా చెక్ చేసుకుంటూనే ఉంటాను. అంటే హోమియోపతిలో దీనికి ఒక అద్భుతమైన మందు ఉంది. కానీ మన మిత్రులు ఏమంటున్నారు, ఈ మందుల పేర్లు చెప్పకండి, చెప్తే మాకు ఇబ్బందిగా ఉంది అంటున్నారు. కానీ పేరు చెప్పడం లేదు. కానీ చూడండి, మీకు వచ్చే కలలు ఆ తత్వము దానికి తగ్గట్టుగా మందులు ఉండడము అంటే ఆ శాస్త్రము ఎంత అడ్వాన్స్డ్గా ఉందో చూడండి. అలాగా ఇప్పుడు చూడండి, మీ కలల్లో కోతులు వస్తున్నాయి, చింపాంజీస్ వస్తున్నాయి, ఏప్స్ అంటారు చూసారా. ఇవి వచ్చినప్పుడు ఏంటి, మీరు ఎక్కడో ఏదో ఒక ప్రాబ్లంలో ఉన్నారు, ఈ ప్రాబ్లం నుంచి ఎలా తప్పించుకోవడము, మీ చతురు, మీ ఇంటెలిజెన్స్, మీ యొక్క సర్వైవల్ టాక్టిక్స్ సర్వాన్ని ఉపయోగించాలని మీరు మీ కలలో ఫిక్సప్ అయిపోతూ ఉంటారు. ఈ కలను మీరు మర్చిపోరండి. లేచిన వెంటనే పలానా కోతి వచ్చింది, ఆ కోతి యొక్క టాక్టిక్స్ నేను ఇక్కడ ఇలాగ వాడాలి, ఈ సమస్య నుంచి బయటపడాలని మీరు చాలా చాలా డిటర్మైండ్గా ఉంటారు. ఎప్పుడు కోతులు తరచుగా మీ కలలో వచ్చినప్పుడు. అదే ఒక ఏనుగు, మీకు ఎప్పుడు ఒక నల్ల ఏనుగు మీ కలలో వస్తుంది. మీరు ఎక్కడో అడవిలో వెళుతున్నారు, సడన్గా ఏనుగు మీ ఎదురు పడింది, అది మిమ్మల్ని చూసి నమస్కరించింది అంటే ఏంటి, మీరు ఉన్నత విలువలు ఉన్నవాళ్ళు, మీరు మీకు సహాయం చేసిన వాళ్ళని ఎప్పుడూ కూడా మర్చిపోరు, మీరు బలవంతులు అయినా కూడా క్షమించే గుణము మీలో ఉంటుంది అనేది ఏనుగు మీ కలలో వచ్చినప్పుడు మీ తత్వము అంటే మీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటన్నప్పుడు ఇదే, మీరు బలవంతులు అయినా కూడా క్షమిస్తారు అనేది ఏనుగు వచ్చినప్పుడు. మరి పాము వచ్చింది అనుకోండి, ఏమిటి, మీరు ఎప్పుడూ కూడా కామ్గా ఉండేవాళ్ళు, ప్రశాంతంగా ఉండేవాళ్ళు, కానీ మీకు కోపము వచ్చినప్పుడు బూసలు కొడుతూ మీకు ఎక్కడ లేని ఆవేశం వస్తుంది. అంటే ఏంటి, మీకు ఇలా పాములు తరచుగా మీ కలల్లో వస్తే రేపు మీ బ్లడ్ ప్రెషర్లో మీకు సమస్యలు రావచ్చు అనే దాన్ని గమనించాలి. మరి దీనికి అంతా కూడా మీకు సొల్యూషన్స్ ఉంటాయి. మీరు ఒక మంచి హోమియోపతి డాక్టర్ని కలిసి నాకు ఇలాంటి కలలు వస్తూ ఉంటాయండి అని అన్నారనుకోండి, ఆయన ఇమీడియట్ అంటే ఎక్స్పర్ట్ అండి, ఎక్స్పర్ట్ అయితేనే ఈ పని చేయగలరు. మామూలుగా ఉండే హోమియోపతి డాక్టర్లకి ఇంత రీసెర్చ్, ఇంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు. కాబట్టి అలాంటి వాళ్ళని మీరు గమనించారు అనుకోండి, ఒక తెల్లని గుర్రము మీ కలలో ఎగురుతుంది అనుకోండి, మీరు హైలీ స్పిరిచువల్. హైలీ స్పిరిచువల్ అంటే స్వచ్ఛమైన మనసు కలిగిన వాళ్ళు, మీకు అద్భుతమైన శక్తులు ఉంటాయి. దీన్ని గ్రహించడానికి, గుర్తు చేయడానికి ఒక తెల్లని హస్వము మీ కలలో వస్తూ ఉంటుంది. Highly a spiritual person. So ఇలాంటిది ఒక్కొక్క జంతువు వచ్చినప్పుడు, ఒక్కొక్క సంఘటన వచ్చినప్పుడు దానికి ఒక చాలా చాలా డీప్ ఇమాజినేషన్ ఉంటుంది. సిగ్మండ్ ఫ్రాయిడ్ లాంటి వాళ్ళు తత్వవేత్తలు ఏం చెప్తున్నారు అంటే, పలానా కళ తరచుగా వస్తున్నప్పుడు దాని మీద మీరు దృష్టి పెట్టండి, ఫోకస్ పెట్టండి, గమనించండి, కుదిరితే మీరు ఎక్స్పర్ట్స్ని అడగండి, ఎందుకండి ఎప్పుడు పామే నా కలలో వస్తుంది, ఎప్పుడు కూడా ఈ సింహం పులులు ఎందుకు వస్తున్నాయి, సింహం పులులు వస్తే ఇది అడల్ట్ సబ్జెక్ట్ అండి, దాని గురించి మనం మాట్లాడలేము. కానీ ఒక్కొక్క జంతువు మీ కలలో వచ్చినప్పుడు దాని యొక్క ప్రవర్తన, అక్కడ జరుగుతున్న సంఘటన, ఇదంతా కూడా మీరు గమనించారనుకోండి, చాలా లోతైన తత్వము మీలో ఉంది. సో మీ గుణగణాలు ఏంటి, మీ క్వాలిటీస్ ఎలా ఉంటాయి, మీ ప్రవర్తన సమాజంలో ఎలా ఉంటుందనేది క్లియర్గా చెప్పేయగలరు. మరి మీ కలలు ఎలా వస్తున్నాయి, ఇందులో జంతువులు వస్తున్నాయా, సంఘటనలు వస్తున్నాయా, వచ్చినప్పుడు మీరు ఉలికిపడి లేచారు అంటే మీ ఆలోచనలు ఎలా ఉంటాయి. పిల్లలు కూడా ఒక్కొక్కసారి 3 ఏళ్ల నుంచి 7 ఏళ్ల వాళ్ళు ఉలికిపడి లేస్తారు, ఏడుస్తారు. ఎందుకు వీళ్ళు ఇలా చేస్తారు అంటే సరిగ్గా ఒక నైట్ మేర్ కళానండి, లేదా ఇలాంటి విచిత్రమైన కలలు, ఒక ప్రమాదము ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళు అట్లా ప్రవర్తిస్తారు. మరి మీ కలలలో ఎలాంటి జంతువులు వస్తున్నాయి, ఎలాంటి సంఘటనలు వస్తున్నాయి, ఒక్కసారి కామెంట్స్లో రాయండి. సో తరువాత దీన్ని విశ్లేషించి తరువాత ఇంకొక వీడియోలో ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడదాం. మరి ఈ వీడియో మీద అసలు మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.